హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక అప్డేట్ అయితే తెలుసుకుందాం. ఏపీ ముఖ్యమంత్రి CM జగన్ కూతురిపై సంచలన వ్యాఖ్యలు అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జగన్ కూతురుపై నారా లోకేష్ సంచలన కామెంట్స్, ఆ గాడిదలనే అడగండి అంటూ నారా లోకేష్ అయితే సంచలన కామెంట్లు అయితే చేశారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ CM జగన్ కుటుంబంపై సంచలన కామెంట్స్ చేశారు. 2 రోజుల క్రితం నారా లోకేష్ను యుఎస్ పోలీసులు అరెస్ట్ చేశారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ముఖ్యంగా నారా లోకేష్ అరెస్ట్ అయ్యారనే వార్త వైసీపీ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఎన్నికల ఫండింగ్ కోసం అమెరికా వెళ్లిన నారా లోకేష్ అక్కడ పోలీసులకు దొరికిపోయారంటూ వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేసింది. కొన్ని ప్రముఖ వెబ్సైట్లు సైతం నారా లోకేష్ అరెస్టు గురించి రాయడంతో ఇది నిజమే అని కొందరు భావించారు. తాజాగా దీనిపై నారా లోకేష్ తనదైన శైలిలో స్పందించారు. ఎన్ఆర్ఐల మద్దతుతో పాటు పార్టీ కార్యకలాపాల నిధులు సేకరించడం కోసం అమెరికా వెళ్లానని ఆయన తెలిపారు. యుఎస్ పోలీసులు అరెస్ట్ చేశారని వస్తున్న వార్తలపై మీడియా లోకేష్ను ప్రశ్నించగా ఆయన ఘాటుగా స్పందించారు. అరెస్ట్ చేసింది ఎవరిని, జగన్నా లేక జగన్ కూతుర్నా లేక భారతీరెడ్డినా అంటూ CM కుటుంబాన్ని లోకేష్ ఎద్దేవా చేశారు. మిమ్మల్ని వైసీపీ సోషల్ మీడియా ట్రోల్ చేస్తుందంటూ మీడియా ప్రతినిధి నారా లోకేష్ను ప్రశ్నించగా అయితే ఆ గాడిదల్ని అడగండి అంటూ అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.